దేవుని మీద ఆధారపడినటువంటి వాడిగా బ్రతుకుదాం. ఒక యవనస్తుణ్ణి ప్రభు పిలిచాడు దేవుని సేవ కొరకు. నాయనా, నా సేవ కొరకు రారా, నేను నిన్ను వాడుకుంటాను అన్నాడు. అప్పుడు ఆ యవనస్తుడు ఏమన్నాడంటే, ప్రభువా, నేను సేవకు వస్తాను కానీ నీవు నాకు తోడుగా రావాలి, అప్పుడే నేను సేవకు వస్తాను అన్నాడు. ఖచ్చితంగా తోడుంటాను నాయనా అని ప్రభువు చెప్పాడు. అప్పుడు అతను ఏమన్నాడంటే, అట్లా నేను నమ్మను ప్రభువా, నాకు ఏదైనా ఒక గుర్తుకు చూపించాలి, ఒక ఆనవాలు చూపించాలి అన్నాడు. అంటే ఆనవాలంటే ఏం చూపించాలి అన్నాడు. నేను సముద్రం ఒడ్డుకెళ్ళి 4 అడుగులు వేస్తాను, నాకు 8 అడుగులు కనిపించాలి. నేను 8 అడుగులు వేస్తే 16 అడుగులు కనిపించాలి. అంటే అడుగులు నాకు ఆ పాద గుర్తులు నాకు కనిపిస్తే నువ్వు నాతో ఉన్నావని నేను నమ్ముతాను నాయన అన్నాడు. ఓకే పద అన్నాడు. దేవుడు ఎంత తగ్గించుకుంటాడో కొన్నిసార్లు ఈ బుద్ధిహీనుల కొరకు. ఈ బుద్ధిహీనులను నమ్మించడానికి, ప్రేమిస్తున్నానని మనల్ని నమ్మించడానికి దేవుడు ఎంతగా తగ్గించుకుంటాడో. మనమైతే వెంటనే కోప్పడిపోయి, ఏయ్ నమ్మితే నమ్ము, నమ్మకపోతే నమ్మ, ఎల్రా పశువా, నన్ను అనుమానిస్తావా, ఏంటనుకున్నావు నేను అని అంటాం. కానీ తను ప్రేమించే పిల్లల కొరకు ఆయన ఎప్పుడు చేదరించుకునేవాడు కాదు. ఆయన ఎప్పుడు మనల్ని తక్కువగా అంటే మనల్ని తీసివేసినట్లు మాట్లాడేవాడు ఎంత మాత్రం కాదు. నాకు తెలుసు ఆ విషయం. నీకున్న పరిస్థితులను బట్టి లోకం నిన్ను తక్కువగా అంచనేయొచ్చు. లోకం ఎప్పుడైనా నిన్ను గనపరచాలనుకున్నట్లయితే నీ హోదాని బట్టి, నీ డబ్బును బట్టి గనపరుస్తుంది, నీ చదువును బట్టి గనపరిచిద్ది, నీకున్న పలుకుబడిని బట్టి, పదవిని బట్టి గనపరిచిద్ది. అంతే కదా లోకం. ఇవి ఏవీ లేనటువంటి వాడు లోకానికి ఎందుకు పనికిరానటువంటి వాడుగా లోకం చూసిద్ది. విచిత్రమైన సంగతి ఏమిటంటే, దేవుడు మాత్రం ఎంతగా నిన్ను గనపరుస్తాడంటే నీ డబ్బును బట్టి, నీ జ్ఞానాన్ని బట్టి, నీ చదువును బట్టి, నీ బలాన్ని బట్టి కాక కేవలం నిన్ను బట్టి దేవుడు నీ మీద ఉన్న ప్రేమను బట్టి దేవుడు నిన్ను హెచ్చిస్తాడు, గనపరుస్తాడు. ఆయన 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 హృదయంలో మనకు స్థానం ఇస్తాడు ఆయన. ఎంతమందికి తెలుసు ఈ విషయం? చాలాసార్లు మనం కృంగిపోతూ ఉంటాం. ఈ లోకంలో నాకు అంతగా ఘనత లేదండి, మా బంధువులు కూడా నన్ను గుర్తించరండి, మా బంధువులు కూడా నన్ను నేనంటే పట్టించుకోరండి, మేమంటే ఎవ్వరికి గుర్తు కూడా రామండి అని. పిచ్చోడా, నేను ఒక్కటే చెబుతాను, నిన్ను నీ బంధువులు పట్టించుకోకపోవచ్చు, కానీ నీ దేవుడు నిన్ను పట్టించుకుంటాడనే సంగతి నీకు తెలుసా?
నీ బంధువులకి, నీ యొక్క రక్త సంబంధులకు జ్ఞాపకం రాకపోవచ్చు, నీ దేవునికి నువ్వు ఎప్పుడూ ఆయన జ్ఞాపకాల నుంచి చెదిరిపోలేదనే సంగతి తెలుసుకో. విచిత్రమైన బాధకరమైన విషయం ఏమిటంటే, వాళ్ళు పట్టించుకోనంతకాలం దేవుని మీదే మనం ఆధారపడతాం. ఎప్పుడైతే మనకు కాస్త దేవుడు ఆశీర్వదిస్తాడో అప్పుడు వాళ్ళు మనల్ని పట్టించుకుంటారు, అప్పుడు వాళ్ళు మన చుట్టూ తిరుగుతారు, అప్పుడు వాళ్ళు మన ఇంటికి వస్తారు. మనలో ఉన్న బుద్ధిహీనత ఏమిటంటే, ఇప్పుడు ఏమీ లేనప్పుడు పట్టించుకున్న దేవుణ్ణి పక్కన పెట్టి వాళ్ళు మనకు దేవుళ్ళు అయిపోతారు. ఇది ఎదవ బుద్ధి, ఇది ఎదవ బుద్ధి. అప్పుడు ఎక్కడి నుంచో పొంగి వచ్చింది రక్త సంబంధం, ఎక్కడి నుండో వస్తుంది బంధు ప్రీతి, ఎక్కడి నుండో వస్తుంది కుల పిచ్చి. అర్థమవుతుందండి? ఎందుకంటే ఏమీ లేనప్పుడు నిన్ను ఆదుకున్న దేవుని మీద ఆధారపడు. ఈ అబ్బాయిని ఎందుకు అంతగా ప్రేమించాడో తెలీదు. నువ్వు సముద్రం ఒడ్డుకెళ్ళు, నేను వస్తాను, నేను నడుస్తాను అన్నాడు. హల్లెలూయా. నడుస్తున్నప్పుడు 2 అడుగులు వేస్తే 4 అడుగులు కనిపిస్తున్నాయి, 4 అడుగులు నడిస్తే 8 అడుగులు కనిపిస్తున్నాయి. అతనికి నమ్మకం కుదిరింది. ప్రభువా, పరలోకమును విడిచి నాకు ఆనవాలు చూపించడానికి నువ్వు నాతో నడుస్తున్నావు, నేను నమ్ముతాను ప్రభువా, ఖచ్చితంగా నువ్వు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తానని సేవకు బయలుదేరి సువార్త చెప్పుకుంటూ వెళ్తున్నాడు అతడు. అలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అతను అప్పుడప్పుడు చెక్ చేసుకుంటున్నాడు, ప్రభువు నాతో ఉన్నారా లేదని అడుగులు అడుగులు చూసుకుంటున్నాడు. అడుగులు ఉన్నాయి. అలా వెళ్తున్నప్పుడు భయంకరమైనటువంటి అడవిలోనికి వెళ్ళాడు అతడు. అడవిలో భయంకరమైన ముళ్ళు ఉన్నాయి, పల్లేరుగాయలు ఉన్నాయి, ఆ మార్గంలో ముళ్ళ కంచెలు ఉన్నాయి. నడుస్తున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత డౌట్ వచ్చింది అతనికి, ప్రభువు అడవిలో నన్ను విడిచిపెట్టాడా ఉన్నాడని చూస్తే అడుగులేం కనిపించట్లా, అడుగుజాడలేం కనిపించట్లా. వెంటనే గుండెలు పగిలిపోయినట్టు అక్కడ కూర్చొని, ప్రభువా నీవు నన్ను అడవిలోనికి వచ్చిన తర్వాత మోసం చేసావు, ఎడా మంచి సముద్రం ఒడ్డున నడిచావు, ఊళ్ళో నాతో నడిచావు, మరి మనుషుల మధ్యలో నాతో నడిచావు, కికానమైనటువంటి అడవిలోనికి వచ్చిన తర్వాత నన్ను విడిచిపెట్టావు, నేను నడవలేను ప్రభు అని కూర్చున్నాడు అక్కడ. అప్పుడు ఆయనకు ఒక స్వరం వినిపిస్తుంది, నా కుమారుడా, నీకు ఎన్ని అడుగులు కనిపిస్తుంది ఇక్కడ అన్నాడు. రెండే ప్రభు అన్నాడు. 2 అడుగులు, మరలా 2 అడుగులే, మరలా 2 అడుగులు వేస్తే ఇందాకేసిన 2 అడుగులు, ఇప్పుడేసిన 2 అడుగులు, 4 అడుగులే. ఆ అడుగులు ఎవరై అంటావు అన్నాడు. నాకు 2 కాళ్ళు ఉన్నాయి కనుక నాయే అన్నాడు. నాకు 2 కాళ్ళు ఉన్నాయి, ఆ 2 అడుగులు నాయే అన్నాడు.
హల్లెలూయా. చూసారా మనిషి తెలివి? అప్పుడు ప్రభు ఏమన్నాడంటే, నా కుమారుడా, ఆ 2 అడుగులు నీ అయితే నీ కాళ్ళకి ముళ్ళు గుచ్చుకోలేదేంటి? ముళ్ళల్లో కదా నువ్వు నడుస్తున్నావు, పల్లేరుగాయల మధ్యలో కదా నువ్వు నడుస్తున్నావు, నీ కాళ్ళకి ఎందుకు ముళ్ళు గుచ్చుకోలేదు అన్నాడు. చూసుకుంటే కాళ్ళకు ముళ్ళు గుచ్చుకోలేదు, రక్తం రావటంలా. అదే నాకు అర్థం కావట్లేదు ప్రభువా, నేను నడిచేది ముళ్ళల్లోనైనా, నేను నడిచేది పల్లేరుగాయల మధ్యలోనైనా, కొసీటి రాళ్ళ మధ్యలోనైనా, కానీ నా కాళ్ళకి ఎందుకు గాయాలు కావటం లేదు, నాకు అర్థం కాలేదు అన్నాడు. అప్పుడు ప్రభు ఏమన్నాడంటే, నా కుమారుడా, నా కాళ్ళు చూడు అన్నాడు. ఆయన కాళ్ళకు రక్తం ఉంది. అదేంటి ప్రభువా, నా కాళ్ళకు రక్తం లేదు, మీ కాళ్ళకు ఎందుకు రక్తం ఉంది అన్నాడు. నీకు కనిపిస్తున్న 2 అడుగులు నావి, మరి నావా? నిన్ను నా భుజాల మీద ఎత్తుకున్నాను అన్నాడట. నీకొచ్చిన, నువ్వు నడుస్తున్న మార్గములో ఉన్న ముళ్ళు నీకు ఇంకా గుచ్చలేదు అంటే, నీకు ఇంకా ఏమీ కాలేదు అంటే, ఇన్ని కష్టాలలో ఉండి నువ్వు బ్రతికున్నావంటే, ఇన్ని ఇబ్బందులలో నువ్వు ఇంకా ప్రశాంతంగా ఉన్నావంటే, నిన్ను మోస్తున్నవాడను నేను కాదా అన్నాడు. ప్రియులారా, మీరు దేవుని బిడ్డలకు మీరు ఒకసారి ఆలోచించండి. నీలాగే కొంతమందికి శ్రమలు వచ్చినాయి, నీలాగే కొంతమంది ఇరుకులు ఇబ్బందులు పడ్డారు. కానీ వారు తట్టుకోలేక, ఆదరణ లేక ఉరిపెట్టుకొని చచ్చారు, మందు పోసుకొని చనిపోయారు. నీకొచ్చిన సమస్యలలో, నీకొచ్చిన కష్టాలలో ఎవరి ద్వారానైనా రానివ్వండి, అది ఆర్థికపరమైన సమస్యలు కావచ్చు, కుటుంబంలో వచ్చిన కలహాలు రావచ్చు, ఇరుగు పొరుగు వారి ద్వారా వచ్చినటువంటి భయంకరమైన సమస్యలు కావచ్చు, నువ్వు నష్టపోయిన పరిస్థితులు కావచ్చు ఆర్థికంగా. ఇన్ని పరిస్థితులలో నువ్వెందుకు ఇంకా ప్రశాంతంగా బ్రతుకున్నావంటే, నీ బరువు మోస్తున్నవాడు నా ప్రభువు. అందుకని ప్రయాసపడి భారం మోస్తున్న సమస్తమైన జనులారా, మీరు నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తానన్నాడు. ఎవని మనసు తన దేవుడైన యెహోవా మీద ఆనుకొనునో వానిని నేను పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతాను అన్నాడు.
కంగారు పడొద్దు. సమస్యల వైపు చూసి, వాటి వైపు చూసి కంగారు పడొద్దు. నువ్వు దేవుని మీద ఆనుకోగలిగితే, ప్రభువు నాకున్నాడు, ప్రభువు నన్ను నడిపించగలడు, ప్రభువు నా బిడ్డల సంగతి చూసుకోగలడు, ప్రభువు నా అప్పులన్నీ తీర్చే స్థితిగా ఆ స్థోమతను దేవుడు నాకు ఇవ్వగలడు. పిల్లల భవిష్యత్తు, ఉద్యోగాలు అంటావా, చదువులు అంటావా, నా తండ్రి చూసుకుంటాడు. నా పిల్లలని దేవుడు ఎప్పుడు అసమర్థులుగా ఉండనివ్వడు. నాకొచ్చిన కష్టం నా పిల్లలకు రానివ్వడు. నా పిల్లలను ఖచ్చితంగా నా దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడని నువ్వు నమ్మకం ఉంచి దేవుని మీద ఆధారపడగలిగితే నీ పిల్లలని నీ కన్నుల ఎదుట హెచ్చించగలడు.